నమస్కారం. Telangana ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు పేద ప్రజలకు నిన్న ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. నిన్న ఆయన ఖమ్మం జిల్లా డిసిసి కార్యాలయంలో మీడియా మిత్రులతోటి మాట్లాడడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ఆయన తెలియజేసింది ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగా ఇక్కడ రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా రైతులకు ఏడాదికి పదిహేను వేల రూపాయలు అందించే పథకాన్ని సంక్రాంతి నుంచి ప్రారంభిస్తామని ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత రాష్ట్రంలో భూమి లేని నిరుపేద కుటుంబాలన్నిటికీ కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున చెల్లించే కార్యక్రమాన్ని ఇదే నెలలో ప్రారంభిస్తామని కూడా ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఇదే రోజున అంటే ఎప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు అంటే, కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైనటువంటి డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని కూడా ఆయన తెలియజేయడం అనేది జరిగింది. అయితే అదే రోజున ఈ కార్యక్రమంలో భాగంగా ఏడాదికి రెండు విడతలుగా పన్నెండు వేల రూపాయలు ఇచ్చే ఈ పథకంలో మొదటి విడత ఆరు వేల రూపాయలను అదే రోజున ఈ పేద ప్రజల అకౌంట్లలో జమ చేయడం జరుగుతుందని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలతో కూడినటువంటి గైడ్ లైన్స్ ను రూపొందించలేదు. అయితే ఈ గైడ్ లైన్స్ అనేవి రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం అనేది ఉంది. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి గైడ్ లైన్స్ రిలీజ్ అయినటువంటి వెంటనే ఈ ఆరు వేల రూపాయలు ఎవరెవరికి జమ అవుతాయి, అందరికీ జమ అవుతాయా లేకపోతే వ్యవసాయ కార్మికులకే జమ అవుతాయా అన్న వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.